హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చూసుకోండి. అన్నీ 4-5 నెలల పిల్లలు ఇవి. మొత్తం ఒక 5 పుంజు పిల్లలు, ఒక 7 పెట్టలు ఏమో ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం 4-5 నెలల పిల్ల ఇది పిల్లలు. మంచి హెవీ సైజులు వస్తాయి అన్నీ కూడా. అన్నీ పర్లా పిల్లలే. చూసుకోండి, మీకు తోకలు అప్పుడే కిందకు ఉంటాయి, కనపడతాయి బాగా. ఓకేనా? అన్నీ మంచి హెవీ సైజులు వస్తాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ఓకేనా? చూసుకోండి, కొన్ని 4 నెలల పిల్లలు ఉన్నాయి, కొన్ని ఏమో 5 నెలల పిల్లలు ఉన్నాయి. 4 నెలలు ఎక్కువ లేవు, తక్కువ ఉన్నాయి. అదే ఒక 3 పిల్లలు 4 పిల్లలు ఉన్నాయి. అయితే అన్నీ కూడా 5 నెలల పిల్లలే. పెట్టలు కూడా చూడండి ఏం సైజులు ఉన్నాయో. ఓకేనా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్.